సరస్వతి ఆలయాలు ఉన్న క్షేత్రాలు. సరస్వతి ఆలయాలు ఉన్న రెండే ప్రాంతాల్లో కాశ్మీర్ బాసర అంటే తెలంగాణ. బ్రహ్మదేవుడి ఆలయాలు ఉన్నవి రెండే ప్రాంతాలు, పుష్కర్ రాజస్థాన్, ధర్మపురి తెలంగాణ. త్రివేణి సంగమాలు ఉన్నవి రెండే ప్రాంతాలు, అలహాబాద్ ఉత్తరప్రదేశ్, కాళేశ్వరం తెలంగాణ. ఉత్తర వాహినిగా ప్రవహించే నదుల ప్రాంతం రెండే కలవు, నర్మదా నది, ఓంకారేశ్వర్. అంటే ఇవి ఉత్తర వాహినిగా ప్రవహిస్తాయి అన్నమాట. గోదావరి నది చెన్నూరు తెలంగాణ. ధర్మపురి యముడు శివుడి కోసం తపస్సు చేసింది ఇక్కడే. మార్కండేయుని విషయంలో చేసిన పాపం కారణంగా బ్రహ్మదేవుడు సృష్టి, నరసింహుడు స్థితి, శివుడు లయం, యముడు కాలం. అరుదైన దైవ సంయోగ దేవాలయం ఇది ధర్మపురి. మరి తర్వాత కాళేశ్వరం, ఒకే పానవట్టం మీద రెండు శివలింగాల అపురూప ఆలయం ఇది. గోదావరి, ప్రాణహిత, సరస్వతీ నదుల అమృత సంగమ క్షేత్రం ఇది. సరస్వతీ నది చివరిసారి దర్శనం ఇచ్చింది ఇక్కడే. వేములవాడ అహల్య విషయంలో పాపం చేసిన దేవేంద్రుడు దేవరాజు శాప పరిహారానికి శివుడి కోసం తపస్సు చేసింది ఇక్కడే. ఇక్కడి శివుడి నామధేయం రాజరాజేశ్వరుడు, అంటే రాజులకే రాజు ఆయన అని. మెదక్ సప్తఋషులు తపస్సు చేసింది ఇక్కడే. మంజీరా నది 7 పాయలుగా విడిపోయిన అద్భుత దృశ్యం ఇక్కడ ఉంది. యాదగిరి అహోబిలం నుండి ఉగ్ర రూపంతో వస్తున్న ఉగ్ర నరసింహుడు శాంతించి లక్ష్మీదేవితో కలిసి వెలిసిన దేవాలయం యాదగిరి. కొండగట్టు శ్రీరాముడు నడయాడిన ప్రాంతం గనక అమితానందంతో ఆంజనేయుడు సంజీవని పర్వతంలో ఓ భాగాన్ని వదిలిన ప్రాంతం ఇది. అరకొండ అని కూడా అంటారు. బాసర వ్యాసపురి వేదవ్యాస మహర్షి సరస్వతీమాత కోసం తపస్సు చేసి మహాభాగవతం రచించిన ప్రాంతం బాసర. భద్రాచలం శ్రీరాముడు మహావిష్ణువు రూపంలో ఉన్న ఏకైక ఆలయం. చెన్నూరు గోదావరి నది ఉత్తరవాహినిగా ప్రవహించే ఏకైక ప్రాంతం. పారుపల్లి ఉత్తరవాహిని గోదావరి ప్రవాహం. కాళేశ్వర ముక్తేశ్వర స్వామివారి క్షేత్ర పాలకులు స్వయంభూ శ్రీ కాలభైరవ స్వామివారు. మంథని మంత్రనగరి అసలు పేరు. త్రేతాయుగంలో వైదిక మంత్ర తంత్ర సాధన పరిశోధనకై అగస్త్య అగస్త్య మహాముని ఏర్పాటు చేసిన తొలి ఆశ్రమం ఇక్కడే. బోధన్, బోధనపురి అసలు పేరు. మంథనిలో అభ్యసించి అర్హత సాధించిన గురువులు శిష్యులకు బోధించటానికి ఏర్పాటు చేసిన తొలి గురుకుల పాఠశాల ఇక్కడే. మన తెలుగు నేల ఘన కీర్తి గల తెలుగు నేల. ఇవి ఎన్నో విశేషాలని మనకి దీని ద్వారా తెలియజేశారు. సర్వే జనా సుఖినో భవంతు.